బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సహకార బ్యాంకు ఉన్న తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి సహకార స్ఫూర్తితో వచ్చినటువంటి సహకార సంఘాలు ఇప్పుడు అంతగా రైతుకు ఉపయోగపడట్లనే భావన ఉంది కాబట్టి ఎవరైతే మీ బ్యాంకులో అప్పు తీసుకుంటారో వాళ్ళకే మెంబర్షిప్ ఉంచాలి సీఈఓ గారు మా ఓట్ల కోసం మెంబర్షిప్ చేర్పించొద్దు ఒకళ్ళు మెంబర్షిప్ చేర్పిస్తే వాళ్ళకి అప్పు ఇవ్వాలి అందుకని మీ సహకారంలో ఎంత సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటే అందరికీ అప్పు వెళ్ళాలి అప్పివ్వకపోతే మీదే తప్పు మా ఓట్ల కోసం అప్పుడు డబ్బు కట్టి చేరతారు వాళ్ళకి మీరు అప్పివ్వరు దానివల్ల ఉపయోగం ఉండదు కాబట్టి రైతులందరికీ అప్పు వచ్చేటట్టుగా సహకార బ్యాంక్ ప్రయత్నం చేయాలి నబార్డ్ కూడా చెప్పాం రిజర్వ్ బ్యాంకు కూడా చెప్పాం ఇంకా ఇవాళ రుణపరపతిని పెంచమని చెప్పాం భవిష్యత్తులో రైతులు ప్రైవేటు వడ్డీకి వెళ్ళని పరిస్థితి రావాలి ఈ రైతుకు రావాల్సినటువంటి రిబేట్ కానీ పావులా వడ్డీ కానీ వీటన్నిటినీ కూడా మళ్ళీ రివైవ్ చేసి గత ఆరేడు సంవత్సరాలుగా అవి రావట్లేదు తప్పకుండా వాటిని కూడా మళ్ళీ రివైవ్ చేసి అసలు వడ్డీ లేని రుణం రైతుకు వచ్చేటట్టుగా ఈ ప్రభుత్వం మీకు ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రధానమైనటువంటి బాధ్యత ఆయన ప్రాథమికమైనటువంటి అవసరం ప్రాధాన్యత కలిగినటువంటి సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే రైతుల సబ్జెక్టే అందుకని ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా గతంలో కొన్న ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న ముప్పై వేల కోట్లు రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా రైతులకు ఇవ్వాలన్నా ఎట్లా చేయాలి అని చెప్పి నేను మాట అన్నాను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నెరవేర్చాలి కాబట్టి దయచేసి పంట రుణాలు ముప్పై ఒక్క వేల కోట్లు రేపు ఆగస్టు నెలకల్లా మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం దీని తర్వాత రైతు భరోసా కూడా ఉంది అంటే పంట వేసినటువంటి రైతుకే ఇవ్వమని చెప్పి ఇప్పుడు మాట్లాడినటువంటి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మీ సహకార సంఘంలో నుంచి అభిప్రాయాలు తీసుకున్నాం అదేవిధంగా జిల్లా పరిషత్తుల్లో అభిప్రాయం తీసుకున్నాం రైతు వేదికల్లో కూడా రైతులను కూర్చోబెట్టి అభిప్రాయం తీసుకున్నాం రేపు పదో తారీఖు నుంచి కూడా మంత్రులు అన్ని జిల్లాలకి పోయి రైతులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా రైతు భరోసా ఏర్పాటు చేయాలని రైతులు అందరూ చెప్పింది పంట వేసినోడికి అందాలి అని చెప్పి రైతులు కోరుకుంటున్నారు కాకపోతే ఇందుట్లో ఆశాం ఒకళ్ళు ఉన్నారు పంట వేసేవాళ్ళు ఒకరున్నారు రైతు కౌల్దారు రైతుకి ఎట్లా కౌల్దారికి ఎట్లా అది మీరు పరిష్కార మార్గం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతు కవులుకి ఇస్తున్నారు రైతుకిస్తే మీరు కవులు మాట్లాడుకునేటప్పుడే అది తగ్గించి మాట్లాడుకోవాలి లేదు మీ ఖాతాలోనే డబ్బు పడాలి అంటే రైతు నొప్పించి చిన్న అఫిడవిట్ తీసుకోవాలి ఒక సంవత్సరానికి నేను దొండపాటి గారి దగ్గర గోపాలకృష్ణ గారి దగ్గర సోమిరెడ్డి గారి దగ్గర కవులకి నేను ఇచ్చాను అనే రైతుది మీ పేరు మీద ఉంటే మీ కౌల్దార్ ఖాతాలోకి రావడానికి ఒక మార్గం ఉంది దాన్ని మీరు రేపు రైతు సమావేశాల్లో కోలక్షంగా చర్చించి పంట వేసినటువంటి రైతుకే రైతు భరోసా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం